Hi, hello, welcome to my channel. ఈరోజు మేము beetroot halwa ప్రిపేర్ చేసుకుంటున్నాము. అది కొంచెం సరికొత్తగా డిఫరెంట్గా చేస్తున్నాము. ఎప్పుడు ఏంది డిఫరెంట్ అంటది అని అనుకుంటున్నారా? మేము ఎప్పుడు రొటీన్గా కాకుండా కొంచెం డిఫరెంట్గా మీకు చూపిస్తే మీరు దాన్ని ఇష్టపడి ఇంట్లో ట్రై చేసి చేసుకుంటారని అలా ట్రై చేస్తున్నాం. రొటీన్గా చేస్తే మీరు మాత్రం ఏం చూస్తారండి, అందుకే కొంచెం కొత్తగా ట్రై చేస్తున్నాం ప్రతిదీ. సో ఇప్పుడు మనము దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో తెలుసుకుందాం. beetroot వచ్చి హాఫ్ కేజీ తీసుకోవాలి మనం. అది చెక్కు తీసుకొని పక్కన పెట్టుకుందాం. అలానే మనకు కావాల్సిన ghee and half glass milk, ఇంకోటి కిస్మిస్, వాల్నట్స్, పిస్తా, బాదం అండ్ క్యాష్యూస్ కూడా తీసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసేసి ఇది రాగి పిండి, చెప్పాను కదండి కొంచెం డిఫరెంట్గా అని. రాగి పిండి వచ్చేసి ఒక టూ స్పూన్స్, పెద్ద టూ స్పూన్స్ తీసుకోండి. ఇది వచ్చేసి షుగర్, షుగర్ వచ్చేసేసి ఒక పావు పావు కేజీ టూ ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకోండి. అండ్ యాలకుల పొడి. ఇప్పుడు మనం ప్రిపరేషన్లోకి వెళ్ళిపోదాం. మనం beetroot ముక్కల్ని మిక్సీకి వేసుకుందాము. కడాయి పెట్టేసేసుకొని మనము అందులోకి గీ వేసుకోవాలి. ఒక టూ స్పూన్స్ గీ వేసుకొని beetroot మనం పీల్ చేసి పెట్టుకున్నాం కదా, అవి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీకి పెట్టుకోవాలి. అలా పెట్టుకొని ఇంకా పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ మనం కడాయి పెట్టేసేసుకొని అందులోకి మనము కిస్మిస్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. వాల్నట్స్ అండ్ పిస్తా అండ్ బాదం పప్పు. మనం ఎన్ని డ్రై ఫ్రూట్స్ కావాలంటే అన్ని వేసుకోవచ్చు అండి, జీడిపప్పులు అన్నీ వేసుకోవచ్చు. బట్ ఇప్పుడు మనం ప్రజెంట్ ఈ మూడు వేసాము. మనం అదే గీలో మొత్తం డ్రై ఫ్రూట్స్ వేయించిన తర్వాత రాగి పిండి వేసుకోవాలి. టూ స్పూన్స్ వేసుకొని వేయించుకోవాలి దాన్ని కూడా. అది కొంచెం అట్లాగా లైట్గా మనం తెలుసు కదా రాగి పిండి దోరగా వేయించుకుంటాము, అలా వేయించుకోవాలి. ఒక టూ స్పూన్స్ అయితే సరిపోతుందండి. దాన్ని కూడా ఒక కప్లోకి తీసేసుకోవాలి. ఎంత ఒక టూ మినిట్స్ అది వేయటం, టూ మినిట్స్ కూడా పట్టదు. నెక్స్ట్ మనం beetroot ని మిక్సీకి పెట్టుకున్నాం కదా, అది వేసుకోవాలన్నమాట. పచ్చి వాసన పోయేదాకా ఉడకబెట్టుకుంటూ ఉండాలి. వాటర్ ఏం అవసరం లేదు, అదే వాటర్ వచ్చేసేసిద్ది అనమాట beetroot లోనే. ఇప్పుడు కొంచెం ఉడికిన తర్వాత మనం మిల్క్ పోసుకోవాలి, పాలు పోసుకోవాలి అందులోకి. ఇంక పాలు పోసుకొని ఇంకొంచెం సేపు ఉడకబెట్టుకోవాలి. ఇంకోటి మనం పాలు పోసుకున్న తర్వాత ఇలాగా ఉడుకుతూ ఉంటుంది.
చూసారు కదండి, ఇలా దగ్గర పడాలి. ఇది బాగా మనకి ఎట్లా అంటే అసలు పచ్చివాసన రాకూడదు అనమాట, చాలాసేపు పట్టిద్ది కూడా. అలా దగ్గర పడేదాకా ఉంచుకోవాలి. నెక్స్ట్ మనము రాగి పౌడర్ ఉంది కదా, రాగి పిండి, ఆ రాగి పిండిని ఇందాక నెయ్యిలో వేయించుకున్నాం కదా, అది దీంట్లో కలిపేయాలి. ఇలా మిక్స్ చేసుకోవాలి. మళ్ళీ ఉండలు కట్టకుండా రాగి పిండి బాగా మిక్స్ చేసుకోవాలి. మనం ఎలాగో నెయ్యిలో బాగా ఫ్రై చేసాం కదా దాన్ని, సో ఇప్పుడు మనకు కట్టదు, మనం దాన్ని తొందర తొందరగా ఇలా కలుపుకుంటూ ఉండాలి. నెక్స్ట్ ఒక పావు కిలో షుగర్, నెక్స్ట్ ఒక పావు కేజీ షుగర్ వేసుకోవాలి. అది కూడా అంతే, ఇప్పుడు బాగా కలిదిప్పుకోవాలి. మనకి షుగర్ వేస్తే వాటర్ వచ్చేస్తుంది కదా, అదంతా కూడా మనకి కలిదిప్పుకుంటూ ఉండాలి. షుగర్ వేసిన తర్వాత మనం నెయ్యి వేసుకొని లాస్ట్లో ఇవి జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్, వాల్నట్స్ అన్నీ వేసేసుకొని కలిపేసుకోవటమే. ఫైనల్ అవుట్పుట్ ఇది. సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకున్నాం. చాలా టేస్టీగా ఉంటుందండి, మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thanks for watching. Keep smiling.